జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే! కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని. అమిత్ షా గారు అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటూ ఫ్యాషన్ అయిపోయింది ఈ భారతదేశంలో అనే విధంగా అంబేద్కర్ని విమర్శిస్తూ, అగౌరవపరుస్తూ ఈరోజు వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసన భాగంగా ఈరోజు ఈ రస్తారోక కార్యక్రమం చేస్తున్నాం. అయ్యా, యావత్తు 190 దేశాల్లో ఈరోజు అన్నిటికన్నా ఈరోజు స్వేచ్ఛగా అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని ప్రాంతాలకి సమాన హక్కులతోన ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉందంటే భారతదేశం ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లే. కానీ ఈ మతోన్మాద బీజేపీ నాయకులు అమిత్ షా గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని జీర్ణించుకోలేక ఏదో రకంగా అంబేద్కర్ని కించపరచలేని విధంగా ఈరోజు వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. ఆయనే కాదు, మేము పార్లమెంట్లో 40 స్థానాలు వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామనే విధంగా ఒక అనంత హెగ్డే అనడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా బీజేపీ ఎంపీలు కూడా అంబేద్కర్ పైన చాలా రకాలుగా చేస్తున్నారు. ఒకసారి మనము భారతదేశం పరిశీలిస్తే ఈరోజు ఈ మతోన్మాదానికి కాపాడడం రాజ్యాంగమే తప్ప వేరేది కాదు. కాబట్టి ఏదైతే అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినాడో, ఆ చేసినటువంటి అమిత్ షా గారిని వెంటనే కేంద్ర పదవి నుంచి తప్పించాలని మీ మాల మహానాడు వివిధ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా సంసిద్ధం కావాలని కోరుతున్నాం. ఈరోజు యావత్తు భారతదేశంలో ఈ మోడీకి కానీ, ఈ బీజేపీ ప్రభుత్వానికి కానీ, ఈ మతోన్మాదానికి కానీ వ్యతిరేకంగా ఈరోజు జనాలు కూడా, ప్రజలు కూడా రస్తారోకులు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలా, లేని పక్షంలోన ఇంకా తీవ్రమైన ఆందోళన కార్యక్రమం చేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకు, వాహనదారులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్.